నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే జూపూడి ప్రభాకర్రావు ఒక సాక్షి మీడియాలో డిబేట్ చేస్తూ లైవ్లోనే ఆయన ఎమోషనల్ చూపించారు. అసలు ఎందుకు ఆయన అంత ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం ఏముంది, అంత బాధపడాల్సిన అవసరం ఏంటి, దాని వెనక ఏం జరుగుతుంది, ఇలాంటి దాన్ని చర్చించుకునే ముందు స్టూడియోలో ఉన్నారు Analyst Ashok Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే.
జూపూడి ప్రభాకర్రావు ఎందుకు ఒక సాక్షి మీడియాలోనే ఆయన లైవ్లోనే డిబేట్లో మాట్లాడుతూ ఆయన చాలా ఎమోషనల్ అయ్యాడు. ఎమోషనల్ ఎందుకు అయ్యిందంటే ఏం చెప్తారు మీరు?
సరే, అది నేను కూడా చూశాను సాక్షికి సంబంధించి. దాంట్లో ఎవరెవరు ఉన్నారు ఆ ప్యానల్లో అంటే జూపూడి ప్రభాకర్ ఉన్నాడు, అదే పనిగా కేఎస్ ప్రసాద్ గారు ఉన్నారు, ఇంకా ఈశ్వరు అయి ముగ్గురు ఉన్నారు, ఈశ్వర్ యాంకర్గా ఉన్నారు. సరే, అది ఏందిరా నాయన అంత ఎమోషనల్ ఎందుకైనాడని ఒకసారి ఆలోచన చేసి చూస్తే అది యూట్యూబ్లో చూశాను. దాని కింద ఏ విధంగా రియాక్ట్ అయ్యారు వైసీపీ వాళ్ళని ఒకసారి కామెంట్స్ పరిశీలించే ప్రయత్నం ఒకసారి చేద్దాము. తర్వాత ఏం మాట్లాడినారు తర్వాత చూద్దాం. అది ఒక్కరు ఎవరో కామెంట్ పెట్టారు, ఆ కామెంట్కి నూట అరవై రెండు లైకులు. ఆ పెట్టినటువంటి కామెంట్ కూడా నూట అరవై రెండు లైకులు, తొమ్మిది రిప్లైలు అంట. ఆ కామెంట్ ఏంటంటే, ఎవరు తగ్గట్లేదు, ప్రైజ్ మనీ కొట్టేద్దామని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంట. ఆ కామెంట్కి ఏకంగా నూట అరవై రెండు లైకులు వచ్చాయి పెట్టినటువంటి కామెంట్కి. అంటే మహేష్ బాబు ఒక సినిమా ఉంటుంది కదా దూకుడులో, బ్రహ్మానందం గారు ఒక పెన్ను పట్టుకొని నాగార్జున గారు అంటారు కదా, సో అదంతా ఒక సినిమా అనుకొని ఒక రియాలిటీ షో అనుకున్నట్టు ఒకటి ఎమోషన్ అవ్వడము, ఇంకొకరు ఎవరో ఈశ్వర ఆపడము, ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ ఆయన పెట్టినటువంటి కామెంట్కి ఏకంగా నూట అరవై రెండు లైకులు వచ్చినాయంటే ఎంత షో చేస్తున్నారు చూడండి. అది బిగ్ బాస్ షోని తలదన్నే విధంగా సాక్షి షో ఉన్నది. ఇంకా ఎటువంటి కామెంట్లు అంటే, ఎవడు తగ్గట్లేదుగా ప్రైజ్ మనీ కొట్టేద్దామని అంట జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అంటే అది ఏకంగా నూట యాభై రెండు లైకులు దానికి. What a performance అని ఇంగ్లీష్లో ఒకడు. జూపుడి గారు మీ యాక్టింగ్ సూపర్ అండి, దళితుడు చంపి చస్తే అప్పుడు ఏమైనావు, ఆ బాధ అప్పుడు లేదని. మొన్న మొన్న ఆయన సింగయ్య జగన్మోహన్ రెడ్డి గారు టైర్ కింద పడి చచ్చిపోయినాడు కదా సింగయ్య, ఆయన ఎప్పుడు ఏమన్నా మాట్లాడినాడా, ఏమన్నా ఖండించాడా? సరే జగన్మోహన్ రెడ్డి గారి తెలియ తెలియక జరిగిపోయిందని ఏమన్నా చెప్పినాడా?
స్పందనే లేదు కదా,
ఒక దళితుడి పక్షాన్ని మాట్లాడలేకపోతున్నాడు జూపూడి ప్రభాకర్. అసలు జూపూడి ప్రభాకర్కి ఇంత పేరు రావడానికి కారణం ఎవరు? దళితులే కదా అండి. దళిత సంఘాల పేరుతో ఒక లీడర్గా ఎదిగి ఆ నుంచి మళ్ళీ రాజకీయ పార్టీలోకి పోయి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీ హోదా ఇచ్చారు జూపూడి ప్రభాకర్ గారికి. ఇంకా ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు అవుతున్నాడు సీఎం అయినాడు కదా అని చెప్పి ఆయన పంచం చేరినాడు. అట్టుంటుంది పరిస్థితి. దళితులు ఆయన భుజాన్ని మోసారు. ఈరోజు ఒక దళితుడిని చంపితే మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన విభేదించడానికో మాట్లాడడానికో ఏదైనా సూచన చేయడానికో నీకేమైనా ధైర్యం లేదా? ఎవరితోనైనా తలపడే అంత సీన్ ఉన్నదని నువ్వు చెప్తావు కదా, ధైర్యం లేకుండా పోయింది. సరే, అట్లాంటప్పుడు తటస్థంగా న్యూట్రల్గా ఉండాలా, వేరే సబ్జెక్ట్స్ ఏదో మాట్లాడాలా. ఇటువంటి తరుణంలో వచ్చి ఇంత మహానుభావుడు లేదని చెప్పి ఈయన సూచనలు చేయడం. సరే, ఆయన ఏం మాట్లాడినాడో చూద్దాం.
మానవత్వం అనేది ఏ రాజకీయ నాయకుడికి ఉంది అనే దానికి ఒక్కసారి మీ దగ్గర ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రలో తిరిగినప్పుడు ఒళ్ళంతా పుళ్ళున్నటువంటి ఒక
మానవత్వం గురించి మాట్లాడినాడు ముఖ్యంగా జూపూడి ప్రభాకరు. అదేంటంటే జూపూడి ప్రభాకర్ గారు జగన్మోహన్ రెడ్డి గారితో చాలా కాలం ట్రావెల్ చేశారు. అప్పుడు ఈయన పాదయాత్ర చేసే సమయంలో, ఆ సమయంలో అంట ఒక వ్యక్తి ఒళ్ళంతా పుండ్లుండే వ్యక్తి కనిపించాడంట. తర్వాత ఏమైందో విందాం.
ముసలి వ్యక్తిని కుటుంబం వదిలేసి నులక మంచం మీద పెడితే ఆ దారిలో పోతూ పోతూ అక్కడికి వెళ్ళిన ఆ మనిషి జగన్మోహన్ రెడ్డి మంచం మీద కూర్చొని అతన్ని అతన్ని ఈ విధంగా అత్తుకొని పుళ్ళు సారివి
పక్కన కేఎస్ ప్రసాద్ ఉన్నారు. ఆయన తల ఇట్లా లాగి ఆయన ఏమని చెప్తున్నాడంటే, తలంతా పుండ్లు పెట్టుకొని అతన్ని ఇట్ట ఇట్లా లాగి ముద్దు పెట్టాడంట. ముద్దు పెట్టినప్పుడు చూసారా, ఇట్లా లాగి ఇట్ట ఇట్ట అంటే ఈయన చేతికి ఆయన ముద్దు పెట్టుకున్నాడు. దాంట్లో ఏముండదు. అప్పుడు సరే నిజంగా కూడా ముద్దు పెట్టి ఉండొచ్చు. నిజంగా ఇవి ఇది చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే అండి, రంగం సినిమా అనేది ఒకటి వచ్చింది. ఆ సినిమాలో ఒక హీరో క్యారెక్టరైజేషన్కి ఆపోజిట్ ఒక విలన్ క్యారెక్టర్, ఆయన కూడా హీరో మాదిరిగా కనిపిస్తారు ఫస్ట్ హాఫ్ అంతా. అదేం చేస్తాడంటే పోయి యూనివర్సిటీలో దూరడము, అందరి దగ్గర సింపతి తెచ్చుకోవడము, ఆయనే తల పగలు కొట్టుకొని రక్తంగా రేటుగా పబ్లిక్లో సింపతి కొట్టడము, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి పేదవాళ్ళ దగ్గర పోవడం. కానీ బ్యాక్ ఎండ్లో హత్య రాజకీయాలు చేస్తూ ఉంటాడు. వాళ్ళని చంపితే సింపతి వస్తుంది, వీళ్ళని చంపితే సింపతి వస్తుంది, మొత్తం మీద సీఎం అయిపోతాడు. ఆ విధంగా ఈయన పాదయాత్ర చేసే కాలంలో ఈ విధంగా ముందుకెళ్ళిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. సీఎం అయిన తర్వాత సీఎం అయిన తర్వాత ఎంతకాలం నువ్వు ప్రజల దగ్గర పోయినావు, ఎన్నిసార్లు ప్రజలకు అడిగిపోయినావు, అప్పుడు కనపడలేదా పేదోళ్ళు? అప్పుడు కనపడలేదండి పేదోళ్ళు. సరే ఇంకా ఏం మాట్లాడినాడు విందామండి.
వాసన వస్తుంది, రసిక కారుతూ ఉంది.
ఎవరు ఎలా వచ్చాడో చూడండి, ఎన్ని ఉన్నాయి సార్.
అంటే నులక
ఛే!
బా ఇంకొక ఆయన జూపూడి ప్రభాకర్ గారు మొత్తం ర్యాంకులు మార్కులు కొట్టేస్తున్నా అని చెప్పి పక్కన కేఎస్ ప్రసాద్ ఇంటరాక్ట్ అయిపోయి, సరే తలుచుకుంటే బాధ నాకైతే ఏడుపు వచ్చేస్తుంది అంటున్నాడు ఆయన కేఎస్ ప్రసాద్. చూడండి, అంటే సెకండ్ లెవెల్ పెర్ఫార్మెన్స్ ఇది. జూపూడి ప్రభాకర్ గారికి తగ్గట్లా ఆయనకి మించిన వర్రే మధ్యలో ఇంటర్ఫీర్ అయినా ప్రైజ్ మనీ మొత్తం నువ్వే కొట్టేసేట్టుగా ఉన్నావు అని చెప్పి మళ్ళీ జూపూడి ప్రభాకర్ ఇంటరాక్ట్ అయినాడు చూడండి.
మంచం మీద ఉన్నటువంటి ముసలి వాళ్ళని వదిలేసినటువంటి ఒక ఒక ముసలావిడ పాడేరులో పాడేరులో రాత్రి నానేసుకున్నటువంటి పున్నెళ్ళు అన్నం అంటాం, రాత్రి అన్నం పున్నెళ్ళు, పొద్దున్నే సద్దన్నం, దాన్ని మొత్తం చంపేసి ఈ
మొత్తం మీద చెప్తాను ఏంటంటే, ఒక పేదింటికి పోయినాడంట పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఎక్కడో రాత్రిళ్ళు నానబెట్టినటువంటి అన్నం ఏదైతే ఉంటుందో పొద్దున్నే చద్ది అన్నం తిన్నాడంట. ఊరే నాయన లక్షల కుటుంబాలు ప్రతి పూట అందరూ ఇడ్లీలు తినలేరు, దోశలు చపాతీలు పూరీలు ఈ కాదు, పొద్దున్నే ఇప్పటికీ రైతులలోనూ పల్లెటూరులోనూ ఇప్పటికీ సద్దన్నమే తింటున్నారు. రాత్రి పెట్టినట్టు అన్నం అన్నం ఏమైనా పారేస్తారు మిగిలిన అన్నం, దాంట్లో నీళ్లు పోసుకోనో లేకుండా అంటే మజ్జిగ పోసుకోనో రకరకాలుగా తింటారు. దాన్ని మళ్ళీ వేడి చేసుకొని తింటారు. అది తిన్నాడంట జగన్మోహన్ రెడ్డి, అందుకు ఆయన హీరో అంటే ఈయన చెప్పడం జూపూడి ప్రభాకర్ గారు. ఈ మాదిరి ఎవరు తినరా, అంత విచిత్రమా ఆయన? ఆయన ఏమన్నా దేవుడు డైరెక్ట్గా పంపించాడా జగన్మోహన్ రెడ్డి గారిని? అంత విచిత్రం, అందరూ మనుషులమే.
అంత హైపులు అవసరంలే. ఈయన ఎంతో కాలం ఇది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మార్కులు కొట్టేద్దామని అంత over action, too much over action. సరే, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర అంతా చూసినాడు జూపూడి ప్రభాకర్. తర్వాత బాబు గారు సీఎం అయినప్పుడు బాబు గారు పంచం ఎందుకు చేరాలా? నువ్వు చెప్పేటువంటి దేవుడు సైతాన్ అయిపోయినాడా? ఎంత వేస్ట్ రాజకీయం అండి వీళ్ళు చేసేది, పచ్చి వేస్ట్ రాజకీయం. ఇప్పుడు మొన్న మొన్న ఒక దళిత వ్యక్తి చచ్చిపోతే ఖండించకపోగా ఈ మాదిరి చేయడం అంటే అంత అసహ్యం వేస్తుంది. ఇంకేం మాట్లాడినాడు చూద్దాం.
మరి అప్పుడు స్పందించింది ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నాడు? మరి
స్కోప్ ఉంది ఇప్పుడు, మీకు అర్థం కావట్లా. వైసీపీలో స్కోప్ ఉంది, ఎవరికి లేనంత స్కోప్ ఉంది. ఎంతమంది పోరుకాడుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి అనేది ఒక స్టాచ్యూ అక్కడ, ఆ స్టాచ్యూ చుట్టూరు ఏ టూగా చేరాలని చెప్పి ఒక పక్క అంబటి రాంబాబు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు. ఉన్న పళ్ళంగా లక్ష్మీపార్వతి అయితే ఒక మీడియా సమావేశం పెట్టి అయి నేనే ఏ టూ అని చెప్పి ఎస్టాబ్లిష్ చేసుకునేది. ఈలోపు rk roja ఏం చేసింది, నగిరి నియోజకవర్గం దగ్గర ఏదో పిల్లల్ని వేసుకొని పోతున్నాను, ఏదో ఫీజు పోరు అది ఇది అని చెప్పి పక్కన అందరిని ముసలోళ్ళని వేసుకొని పోయి ఫీజు పోయి వీళ్ళకి ఎవరికి ఫీజులు రా అందట్లేదు, అమ్మఒడులు రావట్లేదు అని చెప్పి ఆ ముసలోళ్ళకి రాలేదంట అమ్మఒడి అని చెప్పడం. ఆ మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవుదా అని చెప్పి ఒక పక్క రోజా, మరో పక్క విడదల రజని వచ్చి డైరెక్ట్గా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేసింది, ఆ యువత పోరు ఫీజు పోరు అని చెప్పింది. ఈ క్రమంలో ఆడ పిల్లల్ని పోరుకు తీసుకెళ్ళింది, పక్కనంతా ముసలోళ్ళు, ఈ తొక్కిసలాట్లు ఈ బిర్యానీలు మందు బ్యాచ్లో వాళ్ళందరూ ఈ తొక్కిసలాట జరిగి ఈ పిల్లోళ్ళు మళ్ళీ రిటర్న్ ఆటోలో వస్తుంటే ఆ ఆటో కాస్త బోల్తా తగిలింది. ఐరన్ లెగ్ అని ఊరికే రావు, ఇట్లాంటి సందర్భాలు చూస్తేనే వస్తాయి ఐరన్ లెగ్ అని. మరో పక్క విడదల రజని ఏం చేసినామో మనం చూసాం. ఏది జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి ఆడ సింగయ్య లేకుండా ఉంటే పలానా విగ్రహం స్థాపించే వరకు పోయి తిరుక్కొని వచ్చే వరకు జగన్మోహన్ రెడ్డి గారిలో నేనే ఉన్నాను, నేనే ఏటు అసలు వైసీపీలో అని చెప్పి ఆవిడ చెప్తాంది. వీళ్ళంతా పోరు కడుతున్నారు ఇప్పుడు. సో వీళ్ళందరూ ఈ మాదిరి ముందుకెళ్తున్నారే, ఫీల్డ్లో నేను లేనే అని చెప్పి వీళ్ళు ఇంకా కేఎస్ ప్రసాద్ ఈయన ఈ సపరేట్ షోలో కొడుతున్నారు ఈ సాక్షిలో. ఇంకా ఏం మాట్లాడినారు ఇందామండి,
రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మీరు బాధ పెట్టిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసిన తర్వాత రాజకీయాలు చేస్తారా లేకపోతే ఇంకేమైనా దుష్మ ఇది చేస్తారండి?
ఏడుస్తున్నాడు. ఇంక చెప్పుకుంటా పోతుంటే రకరకాలైన పెర్ఫార్మెన్స్, సామాన్యమైన పెర్ఫార్మెన్స్ కాదు. ఇప్పుడు అదే nara lokesh గారితో పోల్చి చెప్తున్నాను. nara lokesh గారు ఫీల్డ్ లేకపోయి ఆల్రెడీ యువకులను పాదయాత్ర చేసినారు, కనీసం ప్రజలను కలవనిలా ఉన్నటువంటి ఆ కారు పైన లేకుండా ఆ వెహికల్ పైన ఎక్కి మాట్లాడాలంటే అది కూడా పెరికేసుకున్నారు. స్టూల్ పెట్టుకుంటే ఆ స్టూల్ పెరికేసుకున్నారు, మైక్ పెరికేసుకున్నారు, ఉన్న గొంతుతో మాట్లాడినాడు nara lokesh గారు. ఆ రోజు మనం చూసాం. ఈ సందర్భంగా nara lokesh గారు మొన్న మొన్న ఏది పదవిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెస్ట్ తీసుకోవచ్చు కదా. ఆ మధ్య బెంగళూరు నుంచి ఒక హార్ట్ పేషెంట్ ఏదైతే ఆయన చనిపోయినారో ఆ హార్ట్ని తీసుకొచ్చి ఇమ్మీడియట్గా తిరుపతి వరకు రప్పించారు. ఉన్న పళ్ళంగా ప్రభుత్వం నిధులతో పంపించాలంటే అవన్నీ జీవోలు అంట, అవి పాస్ కావాలా, అదంతా లేట్ అయిపోయింది. సొంత నిధులతో పంపించాడు. ఆ మధ్య కాశీనాయన క్షేత్రానికి ఉన్న పళ్ళంగా సార్ తప్పు అయిపోయింది సార్, ప్రభుత్వంలో ఉన్నాము స్వామి, ఇంక ఇట్లా తప్పులు రిపీట్ కావు స్వామి, భేషజాలు ఎందుకండి, ఏడన్నా తప్పు జరిగితే చెప్పడానికి ఏమి, అట్లా కాకుండా తెలిసి తెలిసి తప్పులు పాపాలు జగన్మోహన్ రెడ్డి చేసేది. నువ్వు మనుషుల గురించి మాట్లాడుతున్నావు, ఏది మనుషుల గురించి మాట్లాడినప్పుడు ఆ మనసులో ఆ ప్రేమ మానవత్వం ఉంటే నిజంగా వాళ్ళు చెప్పే మానవత్వం సీఎం అయినప్పుడు మరింత ప్రజల్లోకి పోతారు, చొచ్చుకుపోతారు. అది లేదు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఒక పక్క మద్యం కుంభకోణం, ఒక పక్క ఇసుక కుంభకోణం, ఒక పక్క గ్రావెల్స్, ఒక పక్క పీడిఎఫ్ బియ్యము, ఇవన్నీ రకరకాల వాటిలో డబ్బులు కొట్టడమే ధ్యేయంగా పెట్టుకొని ప్రశాంతంగా కూర్చున్నాడు. మరో పక్క ఆయన ఈయన ఇంకా కొద్ది మాటలు మాట్లాడినాడు. జగన్మోహన్ రెడ్డి గారు మొహం చూడండి పీక్కుపోయినట్టున్నదంట, పీక్కుపోయినట్టున్నది. ఆయనకు అసలు కంటిన్యూ నిన్న నిద్ర లేదు. పబ్జీలు ఆడుతూ ఉంటే వస్తుంది నిద్ర ఊరికే. ఎందుకంటే nara lokesh గారు, Pawan Kalyan గారు, అదేవిధంగా చంద్రబాబు గారు చిరునవ్వుతో ఉంటే ఈయన తట్టుకోలేకున్నాడు. నరకంగా ఈయన నరకయాతన నిద్ర ఊరికే ఎందుకు పడుతుంది? అసలు వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన వాళ్ళు కాదండి. జగన్మోహన్ రెడ్డి గారికి అంత మ్యాండేట్ ఇచ్చినప్పుడు సక్రమంగా పనిచేసినంటే ప్రతి ఒక్కరిని భయపెట్టినాడు, ప్రతి దళితుడికి నరకయాత్ర చూపించాడు. ఈయన జూపూడి ప్రభాకర్ గారు ముఖ్యంగా దళితుడు కాబట్టి ఆయన దళితులను ఆయన పెంచి పోషించారు కాబట్టి గతంలో ఎస్సీ కార్పొరేషన్ ఆ విధంగా ఉండేటి, ఎవరికైనా సరే స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఆ ట్యాక్సీలో లేకుండా ఉంటే ఏదైనా కార్లు కానీ స్వయంగా ఏదైనా వెహికల్స్ కానీ కొనే విధంగా ప్రభుత్వం నుంచి తక్కువ పర్సంటేజ్తో వాళ్ళకు లోన్లు ఇచ్చేవాళ్ళు, అంటే వడ్డీలు పడకుండా. దాంట్లో కూడా సబ్సిడీ ఎక్కువ ఇచ్చేవాళ్ళు చంద్రబాబు గారి ప్రభుత్వంలో. అది మొత్తం ఎగరగొట్టేసి ఈయన చెప్పడం ఇంక వినిపిస్తా ఉంటే రకరకాలుగా చెప్పినాడు. రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పైచులకు పేదల అకౌంట్లో వేసాడంట. అదే డబ్బులు బాబు గారు కూడా వేస్తున్నారు అనేక రకాల. దాంతోపాటు ఎవరికి చెందాల్సిన డబ్బులు వాళ్ళకి చెందాలా, బీసీలు చెందాల్సిన డబ్బులు ఓసీలు తినకూడదు, వాళ్ళకి చెందాల్సిన డబ్బులు వాళ్ళు తినాలా, వాళ్ళు విదేశీ విద్య అని చెప్పి విదేశాలకు పోయి చదువుకోవాలా. ఇదే బీసీలు కానీ ఎస్సీలు కానీ బయటికి పోయి కానీ ఆడ చేసుకుంటే ఇప్పుడు మనం చూస్తున్నాం వెనిగండ్ల రాము అని చెప్పి కొడాలి నాని ఏదైతే నియోజకవర్గం ఉన్నదో గుడివాడలో ఆయన పైన గెలిచినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే వెనిగండ్ల రాము. ఆ వెనిగండ్ల రాము ఎవరిని చేసుకున్నారు? ఆయన ఒక కమ్మ కులానికి చెందిన వ్యక్తి. ఎవరిని చేసుకున్నారు? ఒక దళిత మహిళను చేసుకున్నారు, లవ్ మ్యారేజ్. అట్లా అంటే కులాల మధ్య భేషజాలు ఉండకూడదు అని చెప్పి ఈ బయట చదువుకున్నప్పుడు వాళ్ళ వాల్యూ కూడా పెరుగుతుంది. వెనిగండ్ల రాము ఎవరైతే చేసుకున్నారో she's an entrepreneur there, ఆవిడ ఒక బిజినెస్ మ్యాన్. ఆవిడకి ఆ హోదా ఎందుకు వచ్చింది? ఇది వెనిగండ్ల రాము ఒక ఎమ్మెల్యేని చేసుకున్నంత హోదా ఎందుకు వచ్చింది? బాబు గారు తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో బయటికి పోయి చదువుకున్నప్పుడు వాళ్ళకు ఒక స్టేజ్ వస్తుంది, ఒక స్టేచర్ వస్తుంది. ఇదే వెనిగండ్ల రాము గారి భార్య కింద ఐదు వందల మంది పైన దాకా పనిచేస్తూ ఉంటారు. అది ఒక విజన్ అంటే, అది ఒక విధానం అంటే. అట్లా కాకుండా ఎనభై వాళ్ళ బుక్కగిలినాడు, తలకు చౌరు అయిన ముఖం పైన పడినప్పుడు జగన్మోహన్ రెడ్డికి చేతికి నూనె అయింది, ఆంది అయింది, ఇయా చెప్పేదా?
మరి సంక్షేమ పథకాలు అమలయ్యేంత వరకు మా యొక్క ప్రజల్లో కొనసాగుతూనే ఉంటుంది ఈ పర్యటన అన్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలి వాళ్ళ వైసీపీ ప్రభుత్వం మొత్తం?
ఇదే. ఇంకా అదే nara lokesh గారు అండి ఇప్పుడు విద్యార్థులకి ఏ విధంగా చేస్తున్నాం మనం చేసాం. అసలు వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలు ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పథకం ఏమైనా పెట్టారా? లేదు, మేనిఫెస్టోలు లేదు. ఉన్న పళ్ళంగా నా బిడ్డ ఏ బ్యాగ్ అయితే వాడుతున్నాడో ఆ బ్యాగు ప్రతి పేద విద్యార్థి వాడాలా, ప్రతి ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్నారో వాళ్ళు వాడాలా అని చెప్పి వాళ్ళలోనే ఎక్కువ దళితులు, ఎక్కువ బీసీలు, రైతు బిడ్డలు ప్రతి ఒక్కరు ఉంటారు. వాళ్ళ బిడ్డ అయినటువంటి దేవాంశ వాడే అంత క్వాలిటీ బ్యాగే అందరూ వాడాలని చెప్పి ఆయన తీసుకున్నటువంటి శాఖ ఏదైతే ఉన్నదో ఆ శాఖకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నాడు nara lokesh గారు. అట్లా ఉండాలి కానీ అదో తగిలినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాపం నూనె అయింది, ఆ నూనె ఇంకా తుడుచుకోలేదు, ఏంది మాటలో? మొత్తం మీద పెర్ఫార్మెన్స్ అయితే అల్టిమేటు, సూపర్ సూపరు. జగన్మోహన్ రెడ్డి గారు కంట్లో పడతాడని నేను కూడా ఆశిస్తున్నానండి.
Thank you.
ధన్యవాదాలు.